బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ముప్పై ఐదు క్రమరహిత ప్రక్రియలు సెక్షన్లు ఐదు వందల మూడు నుంచి ఐదు వందల ఆరు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క ముప్పై ఐదవ అధ్యాయం నేర న్యాయ వ్యవస్థలో క్రమరహిత విచారణల నిర్వహణను సూచిస్తుంది. సెక్షన్లు ఐదు వందల మూడు నుండి ఐదు వందల ఆరు వరకు న్యాయాన్ని సమర్థించేలా మరియు చట్టపరమైన ప్రక్రియలు న్యాయంగా మరియు స్థిరంగా ఉండేలా విధానపరమైన అవకతవకలను గుర్తించడం, పరిష్కరించడం మరియు సరిదిద్దడం కోసం ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. ఈ అధ్యాయం చట్టపరమైన చర్యలపై అటువంటి అక్రమాల ప్రభావాన్ని తగ్గించడం మరియు నిందితుల హక్కులను కాపాడటంపై దృష్టి పెడుతుంది. సెక్షన్ ఐదు వందల మూడు ప్రొసీడింగ్లను విఫలం చేయని అక్రమాలు. సెక్షన్ ఐదు వందల మూడు కొన్ని విధానపరమైన అవకతవకలు తప్పుగా ఉన్నప్పటికీ న్యాయ విరుద్ధానికి దారితీసే వరకు ప్రొసీడింగ్లను చెల్లుబాటు చేయవు. కీ పాయింట్లు: నాన్ విటియేటింగ్ అక్రమాలు ట్రయల్ యొక్క న్యాయాన్ని ప్రాథమికంగా ప్రభావితం చేయని చిన్న విధానపరమైన లోపాలు. న్యాయం యొక్క గర్భస్రావం న్యాయవిరుద్ధానికి దారితీసే క్రమాలు మాత్రమే విచారణలను చెల్లుబాటు చేయవు. చట్టపరమైన రక్షణ చిన్న లోపాలు న్యాయ ప్రక్రియను అనవసరంగా దెబ్బతీయకుండా నిర్ధారిస్తుంది. ఈ విభాగం చిన్న విధానపరమైన తప్పులు న్యాయమైన మరియు న్యాయమైన ప్రక్రియలను అనవసరంగా రద్దు చేయడానికి దారితీయదని నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల నాలుగు ప్రొసీడింగ్లను విస్మరించే అక్రమాలు. సెక్షన్ ఐదు వందల నాలుగు ప్రొసీడింగ్లను చెల్లుబాటు చేయని అవకతవకల రకాలను నిర్దేశిస్తుంది. ఇవి ముఖ్యమైన విధానపరమైన లోపాలు. ఇవి విచారణ యొక్క న్యాయతను లేదా ప్రమేయమున్న పార్టీల హక్కులను రాజీ చేస్తాయి. కీ పాయింట్లు: విటియేటింగ్ అక్రమాలకు పక్షపాతం లేదా ప్రాథమిక హక్కుల ఉల్లంఘన వంటి ట్రయల్ సమగ్రతను ప్రభావితం చేసే ప్రధాన లోపాలు. ఫెయిర్నెస్ పై ప్రభావం: ట్రయల్ యొక్క న్యాయబద్ధతను లోపం రాజీ చేస్తే అది ప్రొసీడింగ్లు చెల్లనివిగా ప్రకటించబడటానికి దారితీయవచ్చు. దిద్దుబాటు చర్యలు అటువంటి ముఖ్యమైన లోపాలను పరిష్కరించడానికి మరియు సరిదిద్దడానికి విధానాలు. ఈ విభాగం తీవ్రమైన విధానపరమైన లోపాలను సరిదిద్దగలదని నిర్ధారించడం ద్వారా న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను రక్షిస్తుంది, విచారణ యొక్క న్యాయతను కాపాడుతుంది. సెక్షన్ ఐదు వందల ఐదు సక్రమంగా లేని ప్రొసీడింగ్లను సరిదిద్దే విధానం. సెక్షన్ ఐదు వందల ఐదు క్రమరహిత ప్రక్రియలను సరిదిద్దే విధానాన్ని వివరిస్తుంది. ఇది అక్రమాలను గుర్తించడం, దాని ప్రభావాన్ని అంచనా వేయడం మరియు సరైన దిద్దుబాటు చర్య తీసుకోవడం వంటివి కలిగి ఉంటుంది. కీ పాయింట్లు: గుర్తింపు, విధానపరమైన అక్రమాలను గుర్తించే యంత్రాంగాలు. అసెస్మెంట్, ప్రొసీడింగ్ల న్యాయబద్ధతపై అక్రమాల ప్రభావాన్ని మూల్యాంకనం చేయడం. దిద్దుబాటు చర్య, లోపాన్ని సరిదిద్దడానికి చర్యలు.
తిరిగి వినడం లేదా నిర్ణయాలను సవరించడం వంటివి. ఈ విభాగం విధానపరమైన లోపాలను పరిష్కరించడానికి స్పష్టమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. విధానపరమైన లోపాల వల్ల న్యాయం రాజీపడకుండా చూసుకుంటుంది. సెక్షన్ ఐదు వందల ఆరు అప్పీల్ మరియు రివిజనల్ కోర్టుల అధికారాలు. సెక్షన్ ఐదు వందల ఆరు అప్పీల్ మరియు రివిజనల్ కోర్టులకు సక్రమంగా లేని విచారణలను పరిష్కరించే అధికారాన్ని మంజూరు చేస్తుంది. ఈ కోర్టులు దిగువ కోర్టు నిర్ణయాలను సమీక్షించవచ్చు, విధానపరమైన లోపాలను గుర్తించవచ్చు మరియు తగిన పరిష్కారాలను ఆదేశించవచ్చు. కీ పాయింట్లు: రివ్యూ అథారిటీ అప్పీలేట్ మరియు రివిజనల్ కోర్టులు అక్రమాలకు సంబంధించి దిగువ కోర్టు ప్రొసీడింగ్లను సమీక్షించవచ్చు. పరిష్కార అధికారాలు: ఈ న్యాయస్థానాలు పునర్విచారణలు లేదా విధానపరమైన లోపాల సవరణ వంటి పరిష్కారాలను ఆదేశించగలవు. న్యాయాన్ని నిర్ధారించడం: అన్ని న్యాయస్థాయిలలో విధానపరమైన న్యాయబద్ధతను నిర్ధారించడం ద్వారా న్యాయసూత్రాలను సమర్థిస్తుంది. న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతూ విధానపరమైన అవకతవకలను జోక్యం చేసుకోవడానికి మరియు సరిదిద్దడానికి ఉన్నత న్యాయస్థానాలకు అవసరమైన అధికారాలున్నాయని ఈ విభాగం నిర్ధారిస్తుంది. వివరణాత్మక విభజన: మైనర్ వర్సెస్ మేజర్ అక్రమాలు. అధ్యాయం చిన్న మరియు ప్రధాన విధానపరమైన అక్రమాలకు మధ్య తేడాను చూపుతుంది. చిన్న అవకతవకలు సెక్షన్ ఐదు వందల మూడు న్యాయవిరుద్ధానికి కారణమయ్యే వరకు విచారణను విఫలం చేయవు. అయితే పెద్ద అవకతవకలు సెక్షన్ ఐదు వందల నాలుగు విచారణ యొక్క న్యాయతను ప్రభావితం చేస్తే విచారణలను చెల్లుబాటు చేయవు. కీ పాయింట్లు: చిన్నపాటి అక్రమాలు ట్రయల్ ఫలితాన్ని ప్రాథమికంగా ప్రభావితం చేయవద్దు. ప్రధాన అవకతవకలు ప్రొసీడింగ్ల పునర్విచారణ లేదా చెల్లని స్థితికి దారితీయవచ్చు. ఈ వ్యత్యాసం అన్ని విధానపరమైన లోపాలు తీవ్రమైన పరిణామాలకు దారితీయవని నిర్ధారిస్తుంది. న్యాయ సామర్థ్యం మరియు న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. దిద్దుబాటు చర్యలు: సక్రమంగా లేని ప్రొసీడింగ్లను సరిదిద్దే విధానాలు సెక్షన్ ఐదు వందల ఐదు గుర్తించిన లోపాలను వెంటనే మరియు ప్రభావవంతంగా పరిష్కరించేలా చూస్తాయి. ఇది అసమానత యొక్క ప్రభావాన్ని క్షుణ్ణంగా అంచనా వేయడం మరియు ఏదైనా ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి తగిన చర్యలు తీసుకోవడం. కీ పాయింట్లు: ప్రాంప్ట్ రెక్టిఫికేషన్ ప్రభావాన్ని తగ్గించడానికి లోపాలు త్వరగా సరిదిద్దబడతాయని నిర్ధారిస్తుంది. నిష్పక్షపాతం మరియు న్యాయం విధానపరమైన లోపాలున్నప్పటికీ విచారణ యొక్క న్యాయాన్ని నిర్వహిస్తుంది. ఈ విభాగం విధానపరమైన లోపాలు సమర్థవంతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. ఇందులో పాల్గొన్న అన్ని పార్టీల హక్కులను కాపాడుతుంది. అప్పీల్ మరియు రివిజనల్ అధికారాలు. సెక్షన్ ఐదు వందల ఆరు దిగువ కోర్టు వ్యవహారాలను పర్యవేక్షించడంలో అప్పీల్ మరియు రివిజనల్ కోర్టుల పాత్రను నొక్కి చెబుతుంది. ఈ న్యాయస్థానాలు విధానపరమైన న్యాయబద్ధత నిర్వహించబడతాయని మరియు ఏవైనా ముఖ్యమైన అవకతవకలను తగిన చట్టపరమైన పరిష్కారాల ద్వారా సరిదిద్దినట్లు నిర్ధారిస్తాయి. కే పాయింట్లు: పర్యవేక్షణ విధి. ఉన్నత న్యాయస్థానాలు దిగువ కోర్టు విచారణలను పర్యవేక్షిస్తాయి మరియు సరిచేస్తాయి. చట్టపరమైన పరిష్కారాలు.
పునః పరిశీలనలు, పునర్విమర్శలు లేదా ఇతర దిద్దుబాటు చర్యల కోసం ఆర్డర్లను కలిగి ఉంటుంది. ఈ నిబంధన బహుళ న్యాయస్థానాలలో విధానపరమైన లోపాలను పరిష్కరించడానికి ఒక బలమైన యంత్రాంగం ఉందని నిర్ధారిస్తుంది, నేర న్యాయ వ్యవస్థ యొక్క మొత్తం న్యాయాన్ని మరియు విశ్వసనీయతను పెంచుతుంది. సారాంశం: బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క ముప్పై ఐదవ అధ్యాయం క్రిమినల్ న్యాయ వ్యవస్థలో క్రమరహిత ప్రక్రియలను పరిష్కరించడానికి సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్లు ఐదు వందల మూడు నుండి ఐదు వందల ఆరు వరకు విధానపరమైన అవకతవకలు సమర్థవంతంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. ప్రొసీడింగ్లకు విఘాతం కలిగించని చిన్న లోపాలు మరియు పెద్ద లోపాల మధ్య తేడాను చూపుతుంది. అధ్యాయం అటువంటి లోపాలను సరిదిద్దడానికి విధానాలను వివరిస్తుంది మరియు ముఖ్యమైన విధానపరమైన లోపాలను జోక్యం చేసుకోవడానికి మరియు సరిచేసే అధికారాన్ని అప్పీల్ మరియు రివిజనల్ కోర్టులకు మంజూరు చేస్తుంది. న్యాయం సమర్థించబడుతుందని మరియు విధానపరమైన న్యాయబద్ధత నిర్వహించబడుతుందని నిర్ధారించడం ద్వారా ఈ అధ్యాయం పాల్గొన్న అన్ని పార్టీల హక్కులను రక్షిస్తుంది మరియు న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను ప్రోత్సహిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.